చాలా మంది నన్ను, సార్ నేను విశ్వంతో కనెక్ట్ అయ్యానని ఎలా తెలుస్తుంది, కనెక్ట్ అయితే ఎలా ఉంటుంది, వాటి గురించి కొంచెం చెప్పండి అని అడుగుతూ ఉంటారు. సో విషయాలను తెలుసుకునే ముందు క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ నెల 21వ తారీఖు రేపు ఆదివారం, రాబోయే ఆదివారం మనం బెంగళూరులో స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. అంటే లైఫ్ మారాలి, మంచి జాబ్ రావాలి, మ్యారేజ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి మంచి లైఫ్ పార్ట్నర్ కావాలి, విశ్వశక్తి బ్లెస్సింగ్స్ తో నింపబడిన విలువైన వ్యక్తి, ఖరీదైన హౌస్ కోరుకోవాలనుకుంటారు చాలా మంది. అలాగే జాబ్ లో ప్రమోషన్స్, లేదా ఒక కంపెనీకి CEO కావాలనుకుంటారు. మంచి మంచి కలలు కంటూ ఉంటారు. అవన్నీ ఇంప్లిమెంట్ అవ్వాలంటే ఎలా విశ్వశక్తిని కోరుకోవాలి, ఆ అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎలా చేయాలి, మనం విశ్వశక్తి ప్రయారిటీ ఇస్తున్నామా విశ్వశక్తికి, అవన్నీ తెలుసుకోవటం ఎట్లాగా, ఆ క్లాస్లో ప్రాక్టికల్స్ చేయించడం ఉంటుంది. 1-to-1 సపరేట్గా పర్సనల్గా మాట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నిటికీ రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది. హీలింగ్, నెగిటివ్స్ పోవటానికి హీలింగ్ ఎలాగా అనేది కూడా చేయటం జరుగుద్ది. ఇట్లా ఈ క్లాసెస్ లైఫ్ మారాలని ఇంట్రెస్ట్ ఉన్నవాడు బెంగళూరు క్లాస్కి రేపు సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం జరిగే ఈ క్లాస్కి ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ మోస్ట్ అడ్వాన్స్డ్ బిజినెస్ క్లాస్కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ప్రతి నెల మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. రోజుకో సబ్జెక్ట్తో ఈ క్లాసెస్ అన్ని కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఈ హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఆ బాడీలో సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన కొండ లాంటి నెగిటివ్స్ బయటకు వెళ్ళిపోవటానికి క్లీన్ చేయమని ఎలా అడగాలి, ఆ హోపోనోపోనో అడ్వాన్స్డ్గా ఎలా చెప్పుకోవాలి, ఇంకా మానసిక సమస్యల నుంచి, అనారోగ్యం నుంచి, జాబ్ రావట్లేదు, బిజినెస్ జరగట్లేదు, చాలా ఒత్తిడిలో ఉంటూ ఉంటారు, లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు, మాకే ఏంటి ఇలాంటి కర్మ ఏదో అనుకుంటూ చాలా ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేస్తుంటారు. ఈ క్లాసెస్కి, ఆన్లైన్ క్లాసెస్కి ఎవరైనా అటెండ్ కావచ్చు. ఎందుకని మీ ఇంట్లోనే ఉండి, మీరు ఎక్కడున్నారో అక్కడే ఉండి జూమ్ యాప్ లింక్ ద్వారా మీరు ఆ క్లాస్కి జాయిన్ అవ్వచ్చు. ముందుగా అది ఎన్రోల్ చేసుకోవాలి. ఈ నెలాఖరు లోపు ఈ జూమ్ క్లాసెస్కి ప్రతిరోజు జరిగే 5 రోజుల క్లాస్కి ముందుగా బుక్ చేసుకోవాలి. ఓకే, తర్వాత హైదరాబాదు వచ్చే నెల అక్టోబర్ 12వ తేదీ మనం బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. మోస్ట్ అడ్వాన్స్డ్ మంచి క్లాస్.
జీవితం మారటానికి అనంత విశ్వశక్తిలోకి మన కోరికలను ఎలా పంపించాలి, మరి ప్రాక్టికల్స్ చేపించడం ఉంటుంది. నెగటివ్స్ క్లియర్ అవడానికి హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. 1 to 1 personal గా మాట్లాడి సపరేట్ గా వాళ్ళకి రెమెడీస్ ఇస్తూ వాళ్ళ లైఫ్ మారటానికి ఏం చేసుకోవాలో ఆ యూనివర్స్ బ్లెస్సింగ్స్ తో మీకు జీవితం మారటానికి మంచి రెమెడీస్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగా హైదరాబాద్ 12వ తారీఖు అక్టోబర్ నెల ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా ఎన్రోల్ చేసుకోండి. ఇంకా మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. 1 to 1 business క్లాసులు పర్సనల్ గా వాళ్ళకి మాత్రమే విడిగా ఒక వ్యాపారం పెట్టాలి, ఒక సెలబ్రిటీ కావాలి, ఇతరులకి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, రిచ్ రిచ్ గా జీవించాలి. కానీ అనంత విశ్వశక్తి ఆపర్చునిటీస్ మన దగ్గరికి ఎలా తీసుకొస్తుంది? అలా బిజినెస్ క్లాస్ లో పర్సనల్ గా కూడా ఎవరు ఏమవ్వాలనుకుంటున్నారు విడిగా కూడా వాళ్ళకి ప్రత్యేకంగా మనం పర్సనల్ క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఇకపోతే విశ్వశక్తితో కనెక్ట్ అయ్యానో లేదో ఎలా తెలుసుకోవాలి? విశ్వశక్తితో మీరు కనెక్ట్ అయ్యారు అని తెలియటానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే మీరు ప్రశాంతంగా మారిపోతారు. చాలా కూల్ గా ఆ శరీరం అంతా కూడా టెన్షన్స్ లేకుండా దేనికి భయపడకుండా చాలా చక్కగా ప్రశాంతంగా మారిపోతారు. మరియు మీ ముందు ఏదన్నా పెద్ద ప్రాబ్లం వచ్చినా దానికి భయపడరు. నాకు యూనివర్స్ తోడుగా ఉంది, అది ఎలా వచ్చిందో అలా మాయమైపోతుందని చాలా ఈజీగా తీసుకుంటారు. మీరు విశ్వశక్తిని ఎలా కోరుకోవాలో కూడా మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. మీకు ఎక్కడికి వెళ్తున్నా పని ఈజీగా అవుతుంది. అంటే చాలా సంవత్సరాల నుంచి బాగా పెయిన్ఫుల్ గా బాధపడుతూ ఆ అప్పు తీరకుండా లేకపోతే ఆరోగ్యం రాకుండా ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. మంచాన చాలా మంది మానసికంగా ఒత్తిడిలో ఉంటారు. లేదు ఎవరో మనీ ఇవ్వాలి ఇవ్వట్లేదు, ఏదో ఒక పట్టి పీడిస్తుంది, ఏదో ఒక ప్రాబ్లం పట్టి పీడిస్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు. అది ఆటోమేటిక్ గా అద్భుతం జరుగుతుంది, ఆరోగ్యం వస్తుంది అనారోగ్యంగా బాధపడుతున్న వాళ్ళకి. అట్లాగే మనీ రాకుండా ఎక్కడో ఒక చోట ఇరుక్కుపోయి court case something whatever it is, అదేదో క్లియర్ అయిపోయి ఈజీగా అయిపోతుంది. తర్వాత రోడ్డు అంటే మీరు వాకబుల్ గా వెళ్తుంటే మనీ దొరుకుద్ది. మీ చుట్టూ సీతాకోక చిలుకలు తెలియకుండా మీ దగ్గరికే వస్తూ మీ మీద వాలుతూ మీకు కనిపిస్తూ ఉంటాయి. ఆకాశంలో పక్షులు వెళ్తున్నప్పుడు అబాండెన్స్ 8 సింబల్ ఇట్లా అడ్డంగా అలా వెళ్తూ ఉంటాయి, అవి మీకే కనిపిస్తాయి. అంటే యూనివర్స్ మీకు సిగ్నల్ ఇస్తుంది, నీకు నేను అబాండెంట్ గా తోడున్నాను, హ్యాపీగా ఉండు. ఈ సంకేతాలు యూనివర్స్ తెలియచేస్తుంది. ఒక గురువు ద్వారా కొన్ని వాక్యాలు వింటారు, ఒక వీడియో కనిపిస్తుంది, ఆ వీడియో తర్వాత వాళ్ళలో చేంజెస్ వస్తాయన్నమాట. ఓ భరోసా, ఒక మార్గం ఉంది, ఇప్పుడు దాకా నేను ఎవరో ఒకరి మీద ఆధారపడాలి, లోన్ పెట్టాలి, ఇంకేదో చేయాలనుకున్నాను, కానీ ఒక వే ఉంది, చాలా ధైర్యం వస్తుంది అనమాట. ఎక్కడ లేని ధైర్యం వస్తుంది. నేను ఎవరి మీద ఆధారపడకుండా అనంత విశ్వశక్తిలోకి నా కోరికలను పంపించవచ్చు, ఒక వే ఉంది, ఎవరిని నేను దేహి అని చెప్పి చేయాల్సిన పని లేదు అనేది అర్థమవుతుంది. ఎక్కడ లేని ఒక శక్తి వచ్చినట్టు, ఎనర్జీ వచ్చినట్టు అవుతుంది. నీకు నేను భరోసా ఉన్నానని ఒక వ్యక్తి అంటే చాలా రిలీఫ్ పొందుతారు కదా. నాకు యూనివర్స్ అండగా ఉంది, విశ్వ గురువుల ద్వారా జ్ఞానాన్ని అందిస్తుంది, ఇది ఎంత అద్భుతం అని గ్రాటిట్యూడ్ తో ఉంటూ ఉంటారు. ఎప్పుడు చిరునవ్వుతో చాలా హ్యాపీగా ఉంటారు. మనసులో ఆందోళన మాయమైపోతుంది. ఏ పని చేసినా సక్సెస్ఫుల్ గా పూర్తవుతుంది. అంటే అంత ఇష్టంగా శ్రద్ధగా చేయగలుగుతారు. మీరు దేని మీద కాన్సన్ట్రేషన్ చేయట్లేదు అంటే మీకు యూనివర్స్ కనెక్ట్ అవ్వలేదు అన్నట్టు. మీకు మిరాకిల్స్, కొన్ని అద్భుతాలు, కొన్ని ఏంజల్స్ నెంబర్స్, కొన్ని అనుకోని పనులు ఈజీగా అయిపోవటం అలాంటివి జరగట్లేదు, పట్టి పీడిస్తున్నాయి, ఒక పని ఎక్కువసార్లు చేయాల్సి వస్తుందంటే విశ్వశక్తి మీకు కనెక్ట్ అవ్వలేదు అని అర్థం. మనీ రావట్లేదు, చాలా టైట్ గా ఇబ్బందిగా ఉంది అంటే కనెక్ట్ అవ్వలేదు అని అర్థం. మనీ ఈజీగా వస్తుంది. సో మీరు పెయిన్ఫుల్ గా పడ్డ బాధలన్నీ మాయమవుతూ ఉంటాయి అన్నమాట. చాలా రిలీఫ్ వస్తుంది. సో ఒక గురువు ద్వారా ఇంకా జ్ఞానం పొందే అవకాశాలు మీకు వస్తూ ఉంటాయి. అలాంటి మిరాకిల్ జరుగుతూ ఉంటాయి. మీ ఇంట్లో ఎప్పుడు కూడా శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఏదో ఒకటి సంతోషంగా ఒక ఎనర్జీని ప్రేమతో రిలీజ్ చేస్తూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంట్లో బాధగా, పెయిన్ఫుల్ గా, లోన్లీగా ఉండటం ఉండదు. ప్రకృతి కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా సహకరిస్తుంది, ఆహ్లాదకరంగా మారుతుంది. అంటే ఎప్పుడు చూసినా మీ మనసులో ఒక సంతోషం వెల్లు విరుస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చిన్న ఆందోళన లేకుండా హ్యాపీగా ఉంటారు, యంగగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్యాలు దరిచేరవు. ఎక్కడికి వెళ్ళినా యూనివర్స్ మీకు ఏంజల్స్ రక్షణగా ఉంచుతుంది. ఆ విషయం మీకు తెలియదు. ఆ పని చాలా ఫాస్ట్ గా అయిపోతుంది. మీరు వెళ్తే చాలా ఇమీడియట్ గా అయిపోతుంది. చాలా అందుకేతో చాలా సంవత్సరాలు తిరిగి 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 ఆ పని అవ్వక, డాక్యుమెంట్స్ అందక, రిజిస్ట్రేషన్ అవ్వక, లేకపోతే కోర్టు కేసు ఏదో ఒకటి ఇబ్బందులు పెట్టి పెట్టి ఆ జాబ్ కి అప్లై చేస్తుంటే అవ్వక, ప్రమోషన్ రాక చాలా ఇబ్బందులు పడుతున్నాయి. అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా తొందరగా పూర్తయిపోతా ఉంటాయి. అట్లా మంచి వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. రిలేషన్స్ లో కూడా అంతా మంచి చేసేవాళ్ళు, మీకు సంతోషాన్ని కలిగించే వాళ్ళే ఉంటారు. ఇట్లా ఎన్నో అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. ఇంకా గ్రాటిట్యూడ్ తో ఇలా జరుగుతున్నప్పుడు ఏం చేయాలి మనం? ఇంకా thank you చెప్పాలి. Thank you universe, thank you angels, thank you పంచభూతాలు thank you చెప్పాలి. ప్రతి చిన్న పని పూర్తవుతున్నప్పుడు అయిన తర్వాత thank you చెప్పాలి. ఇంకా సైలెంట్ గా మారిపోవాలి. ఇంకా ప్రేమతో చిరునవ్వుతో హృదయం అంతా చాలా సైలెన్స్ గా ఆప్యాయంగా మాట్లాడుతూ మొదలు పెట్టాలి. ఇంకా పెంచాలన్నమాట.
ఇంకా గ్రాటిట్యూడ్ ని శరీరం అంతా నింపేసుకుని ఎవరితో ఘర్షణ పడకుండా, ఎలాంటి పట్టించుకోకుండా, నెగిటివ్ మనుషులు దూరంగా, ఇంకా పీస్ ఆఫ్ మైండ్ తో మీకు ఏం కావాలో ఆ ప్రపంచంలోకి అడుగు పెట్టాలి. ఇంకా మంచి జాబ్ పొందటానికి, ప్రమోషన్ పొందటానికి, డబ్బు అనేక రూపాల్లో పొందటానికి, ప్రపంచంలో అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి నన్ను ఎన్నుకున్నందుకు ఇంత గొప్పగా నీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నావు, thank you universe అంటూ ఇంకా గ్రాటిట్యూడ్ తో దానం చేస్తూ చాలా ప్రేమతో సైలెంట్ అయిపోతూ ఎవరికి కనిపించకుండా చాలా పీస్ ఆఫ్ మైండ్ తో ప్రేమతో మాట్లాడటం మొదలు పెట్టాలి. ఎవరి మీద ఘర్షణ పడకూడదు. కంప్లీట్ గా మారిపోయి ఇంకా పీస్ ఆఫ్ మైండ్ తో ఇంకా తొందరగా అన్ని పొందటానికి మరింత గ్రాటిట్యూడ్ తో, మరింత ప్రేమతో, మరింత ఆప్యాయంగా విజువలైజేషన్ విశ్వంలో పంపించాలి. అహోపోనోపోనో అని చాలా ప్రేమతో చెప్పాలి. మీకు కావాల్సిన ప్రతిదీ పూర్తవుతుంది, అంతే తప్ప వేరే ఏది పట్టించుకోవద్దు. ఎంత ప్రశాంతంగా మారిపోతారో, ఎంత పీస్ ఆఫ్ మైండ్ తో మారిపోతారో అంత అద్భుతాలు జరుగుతాయి. గ్రాటిట్యూడ్ చెప్పడం, thank you చెప్పడం, అనుభవిస్తున్న ప్రతి దానికి thank you చెప్పడం, వస్తువుకి, ఇంటికి షెల్టర్ ఇస్తున్నందుకు, పేరెంట్స్ కి, చుట్టుపక్కల వాళ్ళకి, మీ ఆఫీస్ లో ప్రతిదీ thank you చెప్తూ, ఈ ఆఫీస్ ద్వారా నాకు ఈ జీతం పొందుతున్నాను, అందుకు thank you అంటే వాళ్ళకి మంచి జరగాలి. మీకు సహాయం చేసే ప్రతి ఒక్కళ్ళు, మీతో మాట్లాడే ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ప్రపంచం అంతా చాలా బాగుండాలి. అప్పుడు మనం బాగుంటాం. మన ఇంటి చుట్టూ కూడా బాగుండేటట్టు కోరుకోవాలి. మన ఇంటి చుట్టూ బాగోకుండా మన ఒక్కడే బాగుంటే చుట్టూ శత్రువులు ఇంకా విమర్శించడం, గొడవలు పెట్టేవాళ్ళు. అట్లా కాకుండా మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ వాతావరణం అంతా కూడా మీకు అనుకూలంగా ఉందని చెప్పాలి. నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, ఇంత గొప్పగా నాకు మిరాకిల్ చేస్తున్నావు, thank you so much, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చాలా ప్రేమతో చెప్పాలి. మీలోని దైవశక్తికి మీరు ఎప్పుడు ప్రేమను చూపిస్తాలి, పాజిటివ్ని చూపించాలి. అన్ని అనుకూలంగా జరుగుతున్నాయి, కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది, thank you నాలోని దైవశక్తి అంటూ I'm sorry, please forgive me, thank you, I love you అంటూ మరింత గ్రాటిట్యూడ్ తో, మరింత ప్రేమతో, కృతజ్ఞతతో, శాంతితో, ప్రపంచానికి ఇతరులకి మేలు జరిగేలాగా మంచి ఆలోచనలతో ఆ రోజంతా మంచి వాతావరణంలో ఉన్నట్టు, చాలా సంతోషంగా ఉన్నట్టు, ఆరోగ్యంగా ఉన్నట్టు, మీ కుటుంబం అంతా కూడా డబ్బు సంపదలతో, కోరుకున్న జాబ్తో, కోరుకున్న బిజినెస్ తో సుఖంగా ఉన్నట్టు ఆ గ్రాటిట్యూడ్ ని చెప్తూ, thank you చెప్తూ మంచి పనులు చేస్తూ ఉండాలి. అప్పుడు తిరిగి మన ఆత్మ ఓహో ఎలాంటి లైఫ్ నువ్వు కోరుకుంటున్నావని యూనివర్స్ ద్వారా ఆ ప్రింట్స్ అన్ని పంపించి మళ్ళీ మనకు వస్తాయి. మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అట్లా మీ కుటుంబాల్లో మీరు కోరుకున్న కోరికలు నెరవేరటానికి, ఆ మహోన్నతమైన విశ్వశక్తి మీతో కనెక్ట్ అవ్వటానికి ఆ నియమాలు తెలుసుకుని, మన విశ్వధర్మాలు విశ్వ నియమాలు తెలుసుకుని 100% పాటిస్తే ఆటోమేటిక్గా ఈ ప్రపంచాన్ని మనకు అనుకూలంగా మారుస్తుంది యూనివర్స్. అట్లా మీరు కోరుకున్న కోరికలు త్వరగా మేనిఫెస్ట్ అయ్యి మీరు యూనివర్స్ తో కనెక్ట్ అవ్వాలి. మీ కుటుంబం ఎప్పుడు కూడా మీ బిడ్డలు డబ్బు సంపదలతో అష్టైశ్వర్యాలతో చాలా సంతోషంగా గడపాలి, ఆరోగ్యంగా ఉండాలని దీవిస్తూ అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.